Praise the lord. యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామం పేరిట ఈ మాటలతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీలో అనేకులు ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థన చేసుకున్న తర్వాత ఈ మాటలతో ఏకీభవిస్తూ చాలా దీవెన పొందుతున్నారని, దేవుని సన్నిధిని, దేవుని తోడును అనుభవిస్తున్నారని, ఈ మాటలు మిమ్మల్ని బలపరుస్తున్నాయని మీలో అనేకులు సాక్ష్యమిస్తూ నా దగ్గరికి వచ్చినప్పుడు, నాతో మాట్లాడినప్పుడు చెప్తుంటే మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నూతన వాగ్దానంతో మనల్ని ఏ రోజుకు ఆ రోజు బలపరుస్తున్నాడు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? తీరని మమతలతో, ఆరని మంటలతో, ఆశ నిరాశలతో తూలెను నా బ్రతుకు. తీరని మమతలతో, ఆరని మంటలతో, ఆశ నిరాశలతో తూలెను నా బ్రతుకు. ననుగని వాచెను, తన కృపనిచ్చెను, కరుణతో ప్రేమించి కలుషము బాపెను. నా జీవిత వ్యధలందు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు నా జీవిత వ్యధలందు. హల్లెలూయా. చాలా అద్భుతమైన అర్థాన్ని ఇచ్చే పాట ఇది. ఈ పాటలో భక్తుడు అంటున్నాడు, తీరని మమతలతో, ఆరని మంటలతో, ఆశ నిరాశలతో చీకటి వీధులలో నడిచి లోకపు టుచ్చులలో చిక్కుకొని శోకముతో, ద్రోహముతో, లోకంతో స్నేహించి వమ్ముగా మిగిలిన నన్ను ప్రభువు కరుణించాడు, నన్ను గుర్తించాడు, తన కరుణతో నింపాడు, కృప చూపాడు, నా బ్రతుకుని మార్చాడు. నా జీవితంలో ఉన్న ప్రతి బాధకు, వ్యధకు యేసు ప్రభువే జవాబు అంటూ సాక్ష్యమిస్తున్నాడు. అవును కదా, మన జీవితాల్లో చాలా బాధలు, చాలా వ్యధలు ఉంటాయి. అయితే నీ ప్రతి ప్రశ్నకు, నీ జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి సవాలుకు జవాబు యేసు ప్రభువే అని ఈరోజు ఈ పాట సెలవిస్తా ఉంది. నీ సమస్యలకు, నీ ప్రశ్నలకు జవాబు ఎవరై ఉన్నారు ఈరోజు? ప్రభువుని జవాబుగా చేసుకో. ఆయన ముందు నీ సమస్యను పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆయన నీకు సమాధానాన్ని ఇస్తారు, నిన్ను గుర్తిస్తారు, తన కరుణతో నింపుతారు. ప్రతిరోజు ఒక కీర్తన ద్వారా మీ ముందుకు వస్తుంది. ఆ పాటతో మీరు ఏకీభవించాలని, ఆ పాట నేర్చుకోవాలని, ఆ పాట రోజంతా మీ నోట ఉండి దేవుణ్ణి స్తుతించేదిగా ఉండాలని ఉద్దేశంతో ప్రతిరోజు ఒక పాటను జ్ఞాపకం చేస్తున్నాను. నేడు వాగ్దానాన్ని ధ్యానిద్దామా? కీర్తనల గ్రంథం 145వ అధ్యాయం 3వ వచనం. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. కీర్తనల గ్రంథాన్ని దావీదు, మోషే, ఆసాపు, కోరహ కుమారుడు తదితర భక్తులు రాస్తూ వచ్చారు. అయితే వారంతా తమ జీవిత అనుభవాల నుండి కీర్తన రాసినప్పటికీ అవి మన జీవితాల్లో జరిగే సంఘటనలు ప్రతిబింబించేవిగా ఉంటాయి. అయితే ఈ భక్తులందరూ కూడా మనవలే అనేక సమస్యల గుండా, ప్రతికూలతల గుండా కష్ట నష్టాలు అనుభవించేవారై ఉన్నప్పటికీ వారంతా ప్రతి కష్టంలో దేవుని వైపు చూశారు. దేవుని గట్టిగా పట్టుకొనిన వారై మంచి పోరాటం పోరాడి దేవుని స్తుతించే వారిగా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం సాక్ష్యమిస్తుంది. అయితే మనము దేవుని మీద ఎంతగా ఆధారపడుతున్నాం? ఎంతగా దేవుణ్ణి పట్టుకుని ముందుకు కొనసాగలుగుతున్నాం? చదవబడిన వచనంలో దేవుడు మహత్యము గలవాడు అనే మాట రాయబడింది. నిజమే, దేవుడు మహత్యము గలవాడు. మహత్యము అంటే గొప్ప విషయము, గొప్ప కార్యం అని చెప్పవచ్చు. దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయన ఏ పని చేసినా గొప్పగానే ఉంటుంది. ఆయన ప్రేమ గొప్పది, ఆయన కృప గొప్పది, ఆయన త్యాగం గొప్పది, ఆయన మన ఎడల చూపిస్తున్న జాలి గొప్పది. మహత్యం గల దేవుడు గొప్పవాడు. కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువా నీవు మహత్యము గలవాడు. ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం, ఒక మహత్యం దేవుడు చేయాలని ఆశిస్తున్నావా? దేవుడు నీవు ఆశించిన కార్యాన్ని జరిగించగల సమర్థుడే. ఈరోజు వరకు నీవు ఎదుర్కొంటున్న నిందలు, సమస్యలు, భయంకరమైన పరిస్థితులు తొలగించగల గొప్పవాడు నీ దేవుడని నమ్ముతున్నావా? తన భక్తులు ఎంతోమంది దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు వారి జీవితాల్లో ఆయన మహత్కార్యాలు జరిగించాడు. కొత్త నిబంధనలో పేతురు భక్తుడు చెరసాలలో ఉంచబడినప్పుడు దేవుని సువార్త వ్యాప్తి చెందకుండా సేవకులను బాధిస్తున్న రోజులవి. చెరసాలలో పేతురు 4 చతుష్టయముల మధ్య 16 మంది సైనికులు కాపలా కాస్తూ చెరసాల తలుపులు వేసి కట్టుదిట్టమైన కాపలా కాస్తున్నప్పుడు పేతురు కోసం సంఘం ప్రార్థించడం మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. అయిపోయింది, పేతురు కాలం అయిపోయింది, సేవకుడు పట్టుబడ్డాడు, పేతురు సమయం అయిపోయింది, ఆయన పని ముగిసింది అని సంఘం అనుకోలేదు. సంఘం అత్యాసక్తితో ప్రార్థించింది.
దేవుడు ఆ ప్రార్థన విని మహత్కార్యాన్ని జరిగించాడు. పేతురును చెరసాల నుండి విడిపించాడు. చాలా సులువుగా సునాయాసంగా దూతను పంపి పేతురును బయటకు తీసుకొచ్చాడు. సంఘం ప్రార్థించే చోటుకు పేతురును చేర్చాడు. ఈరోజు కూడా నీవు నిస్సహాయ స్థితిలో, ఎవరూ ఆదుకోలేని స్థితిలో, సమస్యలనే బంధకాలలో ఉన్నావేమో. ఈరోజు వాగ్దానం మీతో మాట్లాడుతుంది. ఆయన గొప్పవాడు. ఆయన మీ పట్ల గొప్ప కార్యాలు, మహత్కార్యాలు జరిగించి మిమ్మల్ని విడిపించగల సమర్థుడు. ఆయన మహాత్యము చేయగల వాడు అని గుర్తిస్తున్నావా? అధిక స్తోత్రము పొందదగిన వాడని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఆయన గొప్పవాడని విశ్వసించినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మహత్కార్యములు చేయగలవాడు. ఆయన చేసే కార్యం ద్వారా అధిక స్తోత్రం పొందుతాడు. ఆయన మహత్యము గ్రహింప సఖ్యము కానిది అని కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఆయన చేసే కార్యమును నీకు అర్థమైనప్పుడు, గుర్తించినప్పుడు, నీవు గ్రహించినప్పుడు నిజంగా చెప్పాలంటే నోట మాట రాదు. అధిక స్తోత్రము, స్తోత్రాలు చెల్లించడం తప్ప మనం ఏమి చేయలేము. కన్నీళ్లతో స్తోత్రాలు చెల్లిస్తాం, మన హృదయపూర్వకంగా స్తోత్రాలు చెల్లిస్తాం. అది అధిక స్తోత్రం అంటే. ఈ మాటలు వింటున్న ప్రియులారా, మీ జీవితాల్లో గొప్ప కార్యం జరగాలనుకుంటున్నారా? ప్రతి సమస్యలో దేవుని మీద ఆధారపడండి. ఆయన మహాత్యము గలవాడు. ఆధారపడినప్పుడు ఆయన మీ జీవితంలో మహాత్యము జరిగించి అధిక స్తోత్రం పొందుతాడు. ఆయన చేసే కార్యాలు గ్రహింప సఖ్యము కానిది, ఊహకు కూడా అందనిది. ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా మహత్యము జరిగించి అధిక స్తోత్రం పొందే దేవుణ్ణి ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మీ ప్రార్థనలో ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని ప్రస్తావించి ఈ వాగ్దానం మా జీవితంలో ఫలింపచేయ ప్రభువా అని అడగండి. తప్పక ఈ వాగ్దాన ఆశీర్వాదాన్ని చూస్తారు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులు ఎవరైతే మీరు గొప్పవారని గుర్తిస్తున్నారో, మీ మహత్యమును ఆశిస్తున్నారో వారి జీవితాల్లో ఈ రోజే ఈ మాటలు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ క్షణమే నీ మహత్యాన్ని జరిగించండి. అధిక స్తోత్రము పొందండి. మహత్కార్యములు గ్రహింప సఖ్యము కానివని చెప్పిన రీతిని బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, మా జీవితంలో ఇప్పటివరకు ఎన్నో కార్యాలు జరిగించావు, అవన్నీ గ్రహింప సఖ్యము కానివే. మా ఊహకు అందని కార్యములు చేసే దేవా, అధిక స్తోత్రములు మీకు మాత్రమే చెల్లిస్తూ మా జీవితాల్లో మీ మహత్యాలుంచమని అడుగుచు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ కార్యాన్ని, ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని.